హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మన NKV వరల్డ్లో టుడే బ్రేక్ఫాస్ట్గా జొన్న దోశలు అనేది ప్రిపేర్ చేశానండి. ఎంతమందికి తెలుసో కింద కామెంట్లో చెప్పండి. లేట్ చేయకుండా మనం ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా మనం ఒక గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసులు జొన్నలు అనేది తీసుకున్నానండి. నేను గ్రైండర్ కాబట్టి ఈ 3 గ్లాసులు అనేది తీసుకున్నాను. మిక్సీ అయితే మీరు 2 గ్లాసులు తీసుకోండి, సరిపోతుంది. పచ్చి జొన్నలు అనేది మాత్రమే తీసుకోండి. తీసుకుని మార్నింగ్ నైట్ నానబెట్టుకోవాలండి. ఇవి నానబెట్టుకున్న తర్వాత ఈవినింగ్ గ్రైండ్ చేసేసుకుని మార్నింగ్ దోశలుగా ప్రిపేర్ చేసుకోవడమే. దోశల ప్రాసెసే కానీ మనం రైస్కి బదులు జొన్నలు అనేది యూస్ చేస్తున్నాము. ఎంతో హెల్దీ అండి. ఈ పిల్లలకి ఎప్పుడు ఒకటే ప్రాసెస్ కాకుండా ఇలా మిల్లెట్స్ కూడా ఇస్తే వాళ్ళు హెల్దీగా ఉంటారు. ఇప్పుడు మనం ఏది చూసినా కల్తీయే కదండి. ఇలా కొంచెం మిల్లెట్స్ లాగా ట్రై చేయడం వల్ల కూడా వాళ్ళకి హెల్త్ బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా మంచిగా వెయిట్ లాస్ అవుతారు ఈ మిల్లెట్స్ వల్ల. మళ్ళీ షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బెనిఫిట్స్ అండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది చెప్పండి. చూస్తున్నారు కదా, ముందు స్టవ్ ఆన్ చేసి ఈ విధంగా ప్యాన్ పెట్టుకుని దోశ అనేది వేసుకోవాలండి. చాలా క్రిస్పీగా వస్తాయి. మీకు కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే కూడా కొంచెం మందంగా వేసుకోండి. నేనైతే కొంచెం క్రిస్పీగానే వేస్తాను, పల్చగా వేస్తాను. ఈ దోశ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా దోశ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేసుకుని కొంచెం కాలనివ్వాలండి. దీనిలో మనకు నచ్చితే ఆనియన్ కూడా అనేది వేసుకోవచ్చు, మీకు నచ్చితే వేసుకోండి. ఈ విధంగా మనం దోశలు అనేది ప్రిపేర్ చేసుకోవడమేనండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా వీడియోస్ కావాలి అనుకుంటే కూడా కింద కామెంట్ బాక్స్లో చెప్పండి, దాన్ని బట్టి నేను వీడియోస్ చేస్తాను. Thank you.